అందరికీ నమస్తే. గ్రూప్ 1లో మెయిన్స్ కోసం 1:100 పిలవాలని డిమాండ్ బలంగా వినిపిస్తున్నారు. గ్రూప్ 1 50 గ్రూప్లో 1:50లో పిలిచిండ్రు. కానీ దీనిలో టెక్నికల్ ప్రాబ్లం వస్తుంది, లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయని ప్రభుత్వం నుంచి చెప్తున్న వర్షన్. దీని మీద మాట్లాడదాం. మనతో జనార్దన్ ఉన్నారు. చాలా యాక్టివ్గా నిన్న మొన్న గ్రూప్ 2 మిగతా అంశాలపైన యాక్టివ్గా ఉన్న అభ్యర్థిన జనార్దన్, ఏం చెప్తావు చెప్పు. 1:100 గ్రూప్ 2 వాయిదా పడ్డది మీరు అడిగిన డిమాండ్. పోస్టుల సంఖ్య పెంచుతారు లేదా తర్వాత తెలుస్తుంది. గ్రూప్ 1లో మళ్ళీ 1:100 డిమాండ్ను ఎట్లా చూడాలి? దానిలో నిజాయితీ ఉందా, లేకపోతే వాళ్ళు నోటిఫికేషన్ 1:50 ఇచ్చారు కాబట్టి అక్కడ దాకానే చూడాలి దాన్ని?
ముందుగా signal tv వాళ్ళకి మీకు అందరికీ ధన్యవాదాలన్న. ఎందుకంటే మొదటి నుంచి కూడా మాకు దగ్గరగా ఉండి ఈ మాకు సహకరిస్తున్నటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానళ్ళు, ఈ సోషల్ మీడియా, అందులో ముందు వరుసలో ఉండేటటువంటి వాళ్ళు మీరు. ఈరోజు కూడా ఈ విషయం ఇంకా అందరు సమసిపోయింది అని అనుకుంటుంటే ఇంకా ఈ విషయం సజీవంగా ఉంది అనేటటువంటిది మీరు దీన్ని ఇంకా లైమ్ లైట్లోకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే మాకన్నా ఎక్కువ కూడా ఈరోజు మీకు ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సార్ మీరన్నా చూడరి, మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాము, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని చదువుకున్నాం, 2-3 ఏళ్ళు మేము కష్టాలు పడ్డాం, ఆడపిల్లలము సార్, నా చిన్న చిన్న ఉద్యోగాలు సార్, మీరే మాకు దిక్కు సార్, ఎవరు సార్ అని మీకు ఫోన్స్ వస్తున్నాయి. అది మేము చూస్తూనే మాకు వస్తున్నాయి, మీకు వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇందులో ఈ కేసులో ఎంతో మానవతా దృక్పథం ఉన్నా, ఎథికల్గా ఈ విషయం కరెక్ట్ అయినా, టెక్నికల్ ఇష్యూ అనేది లేదు, కానీ ఎథికల్గా కరెక్ట్ అయిన దాన్ని ఒక టెక్నికల్గా తప్పు అయినా దాన్ని అవుట్ ఆఫ్ the బాక్స్గా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం గతంలో ఇప్పుడు అందరం కొలుస్తున్నటువంటి వ్యక్తి, ఆయన విగ్రహాన్ని కూడా మనం ఎప్పుడు ఒక దైవంగా అంబేద్కర్ తర్వాత కొలుస్తున్నటువంటి వ్యక్తి ఎస్ఆర్ శంకరన్ గారు ఎప్పుడైనా ఒకటే మాట అనేది, జీవో అంటే ఒకటి పేపర్ కాదు, అందులో జీవం ఉంటుంది. మనం ఐఏఎస్ ఆఫీసర్లం అనేటటువంటిది ఏసీలో కూర్చొని జీవో చేస్తే కాదు, దాన్ని అవుట్ ఆఫ్ the బాక్స్గా ఆలోచించి చేయాలని ఇలా చెంచు పెంటలు సున్ని పెంటలలో ఆయన చేసిన సర్వేలే దీనికి నిదర్శనం. మరి ఈరోజు ఇవాళ ఈ సీఎం గారికి సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ల గారికి కూడా మేము మరీ ధన్యవాదాలు. మీకు అందరికి కూడా మా శిరస్సు వంచి మీకు ఒక మిమ్మల్ని వేడుకోవడం ఏం జరుగుతుందంటే, కొద్దిగా మీరు కేసులన్నింటినీ మా గురించి మీ పిల్లలు అనుకొని ఈ తెలంగాణకు మీ పక్కన కూర్చొని రేపు మీకు జూనియర్గా మీకు మీ పక్క నుండి సర్వీస్ చేయాలనుకునేటటువంటి వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. 1-2 రోజులు మీరు ఆలోచించి సీఎం గారికి కరెక్ట్ సలహా సూచనలు ఇవ్వండి.
అది ఎందుకు అసలు 1:100 అనే డిమాండ్ ముందు నుంచింది, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నుంచి డిమాండ్ 1:100 పిలవాలని డిమాండ్ గతంలో కూడా అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు మాట్లాడి చూసినాం. ఎందుకు 1:100 డిమాండ్ ఇప్పటికీ ఇంకా అట్లే అడుగుతున్నారు?
1:100 డిమాండ్ అనేటటువంటిది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ రోజు వచ్చింది, మళ్ళీ ఈ రోజులు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వచ్చింది. కానీ డిమాండ్ మాత్రం ఒకటే. కానీ ఆ డిమాండ్ను డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులు అనేటటువంటి దాన్ని ఆ డిమాండ్ ఎప్పుడు సజీవంగానే ఉంచినాయి. ఆ రోజు ఎందుకంటే ఆ రోజు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ అనేటటువంటి మ్యాథ్స్ ఎక్కువ వచ్చింది. మ్యాథ్స్ ఎక్కువ వచ్చి ఆ క్వశ్చన్స్ కూడా టైం కన్జ్యూమింగ్. జనరల్గానైతే అవి మనకు సీజీఎల్లో మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది అనమాట పోర్షన్. ఆ మ్యాథ్సే ఒక పేపర్ ఉంటుంది, అది 400 మార్కుల పేపరు. అలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి మనకు లైఫ్ సైన్స్ వాళ్ళు వస్తారు, బీఏ వాళ్ళు వస్తారు, బీటెక్ వాళ్ళు వస్తారు. కానీ అక్కడ తయారు చేసిన పేపర్ అనేటువంటి 30 క్వశ్చన్లు మ్యాథ్స్, అదంతా మ్యాథ్స్ ఓరియంటేషన్. ఇంకా బీటెక్ వాళ్ళు కూడా చేయలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అనేవి అప్పుడే ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కూడా చేయలేనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. ఎక్కువ కూడా అప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్లే ప్రిపేర్ అయ్యారు. ఆ రోజు ఆ మ్యాథ్స్ అయితే ఏంది, తర్వాత కొన్ని క్వశ్చన్లు చాలా లెంత్కి ఇచ్చారు. ఒక్కొక్క క్వశ్చన్ ఒక పేపర్లు ఇచ్చిన సందర్భం కూడా ఆ రోజు ఉంది. వాటి చాలా మంది క్వశ్చన్లు చదవడానికి టైం సరిపోక ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఆ డిమాండ్ ఒక పుష్కర కాలం తర్వాత వచ్చింది కాబట్టి ఆ రోజు ఆ డిమాండ్ ఉంది. ఎప్పుడైనా కానీ డిమాండ్ అనేటటువంటిది ఆ రోజున్న పరిస్థితులకు అనుగుణంగా క్రియేట్ చేస్తుంది. అందరూ కూడా మేము క్వాలిఫై, ఎవరైనా మార్కెట్లో పోయినప్పుడు నాకు నచ్చిన వస్తువు కొనుక్కోగలరు, నా స్తోమతకు తగ్గట్టు అనుకొని పోతారు. కానీ పాకెట్లో మనం ఒక 1000 రూపాయలు పెట్టుకొని పోతాం. కానీ ఆడికి పోయేసరికి ఒక కొత్త వస్తువు వచ్చేసరికి అప్పట్లప్పుడు మన ఫ్రెండ్కో వాళ్ళకో ఫోన్పే గూగుల్ పే చేయించుకొని మనం ఆ వస్తువును కొనుక్కొచ్చుకుంటాం. ఇక్కడ కూడా అంతే అనమాట. ఇవాళ మనకు ఒక 1:1 నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను ఫెయిల్ అవుతాను ఎవడు అనుకోడు కదా, అట్లా అనుకుంటాడు అసలు ప్రిపరేషన్కి దిగాడు కదా. ఖచ్చితంగా నా లెవెల్ బెస్ట్గా చూసుకోవాలనుకుంటాడు. కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కారణాల వల్ల వాడు కొద్దిలో నేరంలో మిస్ అవుతుంటాడు. అలాంటప్పుడు ఇది ఒక న్యాయబద్ధమైనటువంటి ఇలాంటి డిమాండ్స్ వస్తాయి, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చిన పరిస్థితులు ఏంటంటే ఈరోజు ఇప్పుడు పేపర్ అనేటటువంటిది కూడా ఒక బ్లూ ప్రింట్ లేదు, అదొక పరిస్థితి. దాని తర్వాత గతంలో 2 సార్లు ప్రిపేర్ అయినటువంటి రాసినటువంటి వాళ్ళు గ్రూప్ 1 1.0 2.0 రాసినటువంటి వాళ్ళు ఇక్కడ ఏమొచ్చిందంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఈరోజు అధికార పక్షంలో ఉంది. ఆ రోజు వీళ్ళు ఏమన్నారంటే ఖచ్చితంగా సిబిఐ రిపోర్ట్ వచ్చేంత వరకు మేము ఎగ్జామ్స్ పెట్టాం, ఖచ్చితంగా టీజీపీఎస్సీని మేము ప్రక్షాళన చేసేంత వరకు పెట్టనీయం, మీ పక్షాన పోరాడతామని చెప్పేసి ఆ రోజు అని కర్ణాటక ఎలక్షన్స్ రాగానే అటు కర్ణాటకకు పోయి పిల్లల్ని వదిలిపెట్టడము. మేము ఆ రోజు మార్చి మిడ్లో పేపర్ లీక్ అయిందని తెలిస్తే మే ఎండింగ్ వరకు జూన్లో ఎగ్జామ్ ఉంటే ఇదే గందరగోళం, అసలు ఈ ఎగ్జామ్ జరగదు అని అనుకున్నారు. అలాంటి గందరగోళ పరిస్థితులు అప్పుడు రాసినప్పుడు అప్పుడు మళ్ళీ బయోమెట్రిక్ వల్ల క్యాన్సిల్ అయింది. ఈ గందరగోళ అన్నిటి వల్ల ఏం చేసిరంటే అసలు ఈ ఎగ్జామ్ జరుగుతాయో జరగవో అని చాలామంది ఇప్పుడు మీకు ఫోన్ చేస్తున్నటువంటి వాళ్ళు, కుటుంబాలతో ఉన్నటువంటి వాళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యి పిల్లల్ని పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న చిరుద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఇళ్ళల్లోకి వెళ్ళిపోయి చిన్న చిన్న పనులు చేసుకుంటూ చదువుకున్నారు. వాళ్ళ చదువుకోవడం వల్ల ఏమైందంటే కరెక్ట్గా ప్రిపేర్ కాలేకపోయారు, అంటే వాళ్ళకి టైం అనేది దొరకలేదు, అదొక కారణం. దానివల్ల ఇక్కడ మార్క్స్ అనేటటువంటి తగ్గినాయి.
తగ్గడం, 1లో క్వాలిఫై అయ్యారు, 2లో క్వాలిఫై అయ్యారు, 3లో క్వాలిఫై కాలేదు కొద్దిలో. ఇంకొకటి ఇక్కడ ఏమైందంటే ఇంకొక ప్రధాన అంశం, ఇక్కడ ఆర్టిఫిషియల్గా మనకి ఇక్కడ కాంపిటీషన్ రైజ్ అయింది. ఆర్టిఫిషియల్ కాంపిటీషన్ ఏ విధంగా రైజ్ అయిందంటే అసలు వీళ్ళు ఎగ్జామ్స్ షెడ్యూల్ చేసుకోవడమే తప్పు షెడ్యూల్ చేసుకున్నారు. ఎలాంటి ఒక కమిటీ లేకుండా ఈ ఎగ్జామ్స్ అన్నీ ఒక్కసారి ఒక్క జామ్ అయినాయి, వీటిని ఎలా క్లియర్ చేయాలనేటటువంటిది ఒక రేషనల్ థింకింగ్ లేకుండా ఎవరో ఒక బల్మూరు వెంకట్ని అడగగానే వీళ్ళు డేట్లు ఇవ్వడము, పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఆయన వద్దన్న ఆయనను ఒక అవినీతి పరుణాన్ని తీసుకొచ్చి ఆడబెడితే ఆయన ఒక నేను ఇక మిషన్ లెక్క పనిచేస్తానని అదే పెట్టుకున్నారు తప్పితే ఈ మిషన్ తోటి మానవ మనుషులుగా ఉన్నటువంటి మానసికంగా సంఘర్షణకు గురవుతున్నటువంటి విద్యార్థులు పోటీ పడతారా లేదా అనేటటువంటి చూసుకోలేదు. ఇక్కడ ఏమైపోయిందంటే ఆబ్జెక్టివ్ నేచర్ ఉన్నటువంటి exams group 2, group 3 exams ఉన్నాయి. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఆబ్జెక్టివ్. వీళ్ళు ఫస్ట్ ఏం చేసేది ఉండేనంటే ఈ జూన్లో అందరితోటి పిల్లలతోటి మేధావులతోటి కోఆర్డినేట్ చేసుకొని గ్రూప్ 3 ఎగ్జామ్ను ముందు పెడితే 3 పేపర్లు ఉన్నటువంటి ఎగ్జామ్ జూన్లో పెడితే, దాని తర్వాత జూలైలో ఏది గ్రూప్ 2 పెట్టేస్తే 4 పేపర్లు ఉంది, ఒక పేపర్ మంచిగా చదువుకునేటటువంటి వాళ్ళు. దాని తర్వాత ఆగస్ట్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పెట్టేస్తే ఈ 3 ఎగ్జామ్స్ గ్రూప్ 1 గ్రూప్ 3 మంచిగా రాయనోడు గ్రూప్ 2కి ఇంకా ప్రిపేర్ అయ్యేటోడు, గ్రూప్ 2లో కూడా ఇంకా సక్సెస్ కానోడు ఆబ్జెక్టివ్ థర్డ్కు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి వచ్చేటటువంటి వాడు. ఈ విధంగా ఏంటంటే స్టెప్ బై స్టెప్ మంచిగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు. ఆబ్జెక్టివ్ ప్రిపేర్ అయినటోడు ఇంకా నాకు గ్రూప్ 2కే అనుకునేటోడు గ్రూప్ 2 గ్రూప్ 3లో ఆబ్జెక్టివ్ ప్రిపేర్ అయ్యేటోడు వెళ్ళిపోయేటోడు. ఈ గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయినోడు ఈ నవంబర్లోనే మెయిన్స్ పెట్టేస్తే అయిపోయేది. వీళ్ళు అట్ట కాకుండా ఈ ఎగ్జామ్ అనేటటువంటిది civil service, state civil service, రేపు కంఫర్ట్ ఐఏఎస్ అయ్యేటటువంటి వాళ్ళు. దీనికి ఏమవుతుందంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు కూడా దీనికి వస్తారు. అప్పుడు యూపీఎస్సీ ప్రిపరేషన్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఫ్యాక్ట్స్ ఉండవు అనమాట, ఫ్యాక్ట్స్ బేస్డ్ ఉండవు, ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ ఉండవు, ఒక లాజికల్గా ఆలోచించేటట్టు ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, అజర్షన్ రీజనింగ్ ఉంటుంది. మనకు మ్యాథ్స్లో ఉన్నట్టు ఈ థియరిటికల్గా సబ్జెక్ట్ జాగ్రఫీ అయినా, పాలిటీ అయినా, ఎకానమీ అయినా, current affairs అయినా అన్నీ కూడా statement assumption, statement inference, statement conclusion, 1 2 కరెక్టా, 2 3 కరెక్టా, ఏది కాదా అన్నట్టు క్వశ్చన్స్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఆ విధంగా సబ్జెక్టును డెప్త్గా చదువుకున్నారు. ఈడికి వచ్చేసరికి ఏమైంది, అంత ఫ్యాక్చువల్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చినాయి. ఈ క్వశ్చన్స్ను సీరియస్గా ప్రిలిమ్స్ మెయిన్స్కు ప్రిపేర్ అయ్యి హోలిస్టిక్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు రెండింటిని కలుపుకొని ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకు ఇబ్బంది ఏర్పడింది. ఈ ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ వాళ్ళు రాయలేకపోయారు.
కానీ నిన్న మొన్న సార్ ఇదంతా సబ్జెక్ట్ అంతా మనం మాట్లాడుతున్నాం కొన్ని రోజుల నుంచి. నిన్న మొన్న మీరు ప్రభుత్వంతో చర్చలు జరిపినారు, నువ్వు కూడా కొన్ని సమావేశాలకు పోయినా చూసిన నేను. ఆడ అడగలేదా గ్రూప్ 1లో 1:100 డిమాండ్ రాలేదా అక్కడ?
అక్కడ చెప్పినాం నాన్న, ఇదే చెప్పినాం అనమాట. మేజర్ ఫ్యాక్ట్ ఇదే అనమాట. దీనివల్ల ఆర్టిఫిషియల్ కాంపిటీషన్ ఏర్పడి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వారు క్వాలిఫై కాలే, ఈ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి క్వాలిఫై అయ్యారు. అస్సలు ప్రాబ్లం ఇక్కడనే రైజ్ అయింది. ఇంత రచ్చరచ్చ జరగడానికి ప్రాబ్లం ఇక్కడే జరిగింది.
అసలు గ్రూప్ 1 అనుకునేటోళ్ళే క్వాలిఫై కాలే. అసలు మా గ్రూప్ 1 వద్దు, ఇదేదో మనం ఒక మోడల్ టెస్ట్ మాక్ టెస్ట్ లెక్క రాద్దాం అనుకున్న గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అయిన అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. వీళ్ళు మెయిన్స్ రాయలేకపోతున్నారు. వాళ్ళను కించపరిచినట్టు కాదు దయచేసి. ఏంటంటే వాళ్ళు ఆన్సర్ రైటింగ్ ప్రిపేర్ చేయలేదు కదా. ఇప్పుడు వాళ్ళకి పెన్ను పేపర్ ఇస్తే ఒక పేపర్ రాయాలంటే రాయలేరు. వాళ్ళంతా ఆబ్జెక్టివ్ నేచర్లో ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే.
వాళ్ళకేంది ఇక్కడ మాకు పోస్టులు లేవు గ్రూప్ 2 గ్రూప్ 3లో, మేమేం చేసుకోవాలి? ఈ గ్రూప్ 1 ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు నేను క్వాలిఫై కాలే. ఇవాళ ఇద్దరు ఏడుస్తున్నారు, ఇద్దరు ఏడిపోయింది. ఒక కాడికి రెండు ఎడ్లు ఎట్లుంటే వల్పటి దాపటెద్లు, వల్పటెద్దు కూలబడితే దాపటెద్దు రెండు కూలబడ్డాయి, అరకెట్ట ముంగడికి పోతుంది. ఇప్పుడు వల్పటెద్దు దాపటెద్దుకు రెండింటికి రెండు కాళ్ళకు కాలు గర్రు పడి రెండు కూలబడ్డాయి, సతికిల పడ్డాయి. ఇప్పుడు అట్టనే అయింది, ఇద్దరు పరిస్థితులు అంతే అయినాయి. రెండు కళ్ళు ఒకడు రెండేళ్లతో రెండు కళ్ళు పొడుచుకున్నట్టు అయింది. అందుకనే మేమేమంటున్నాం అంటే ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలంటే 1:100 ఇవ్వాల్సిందే.
1:100 పిలిస్తే నోటిఫికేషన్ ఏమో 1:50 ఉంది. 1:100 ఇస్తే లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. అవి ఏమన్నా మీరు యాజ్ ఏ అభ్యర్థులుగా పరిశీలించిండ్రా, నిజంగా అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందా ఉండదా అని?
లీగల్ కాంప్లికేషన్స్ అని ఏమీ లేవు. వీళ్ళు ఒకటే నూరిపోసిర్రు. ఏం నూరిపోసిర్రు అంటే లీగల్ కాంప్లికేషన్ అనేటటువంటిది మేము గతంలో ఏదైతే కేసులో వీళ్ళు బల్మూరి వెంకట్ గారు ఉండి ఇద్దరు పిటిషనర్లతో ఉండి గత నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయించిర్రో, బయోమెట్రిక్ పెట్టలేదని చెప్పేసి, అందులో మాధవలత మేడం గారు సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చారు. తర్వాత అభిషేక్ షావలి సారు వాళ్ళ డివిజనల్ బెంచ్ దాన్ని అప్హోల్డ్ చేసింది. అక్కడ ఏం లేదు, వీళ్ళు సింపుల్గా ఏం చేస్తున్నారంటే కామా పుల్ స్టాప్ తీసేసినా కానీ నోటిఫికేషన్ రద్దు అవుతుంది అనేటటువంటి చెప్పారు. అక్కడ కామా పుల్ స్టాప్లు అనేది ఏంటంటే నోటిఫికేషన్ 2 నేచర్స్ ఉంటాయి. ఏంటిదంటే మనకి instructions, non instructions. Non instructions కింద ఏంటిదంటే ఇలాంటి సర్కమ్స్టెన్సెస్, అన్ఫోర్సీన్ సర్కమ్స్టెన్సెస్ రైజ్ అయినప్పుడు ఏం చేసుకోవచ్చు అనేటటువంటి ఒక విచక్షణ అధికారాన్ని కమిషన్ తను పెట్టుకున్నది. అది పేరా 18లో ఇప్పుడు పెట్టుకుంది, గత నోటిఫికేషన్ పేరా 13లో పెట్టుకుంది. ఇది దీన్ని చెప్పకుంటే ఏంటంటే గతంలో నోటిఫికేషన్ రద్దయింది, ఆ నోటిఫికేషన్ ఉంది కామా పుల్ స్టాప్ అయినా అని చెప్పే చెప్తారు. ఇక్కడ ఏమైందంటే ఈ నోటిఫికేషన్ అసలు ఈ గత ప్రభుత్వం పోవడానికి ప్రధాన భూమిక పాత్ర పోషించినటువంటిది గ్రూప్ 1 రద్దు. దాని తర్వాత ఏంటంటే గ్రూప్ 2 పోస్ట్ పోను. దీనికి అబ్బా రాజకీయ నాయకులందరూ వీళ్ళకి అవగాహన లేక ఇక ఆ గ్రూప్ 1 ముట్టుకుంటే ఏమవుతుందో, ఇక అదొక చీక్ కంప, కంప మీద పడ్డ బట్టను జాగ్రత్తగా గుంజుకోవాలి, ఇటు గుంజుకుంటే చినుకుద్ది అన్నట్టు దాని మీద మనం జాగ్రత్తగా వేయాలి. దానికి కొంతమంది మేధావులు అనుకునేటటువంటి వాళ్ళను వీళ్ళే అన్ని చేసిర్రు అనుకునేటటువంటి వాళ్ళకు అప్పగించి వాళ్ళని నమ్ముకున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే ప్రభుత్వానికి దాన్ని ముట్టుకోవద్దు, దాన్ని ముట్టుకుంటే ఏదన్నా అయితే కోర్టు కేసులు అయితే అని చెప్పి చెప్పి వాళ్లకు చెవులలో సీసం పోసిర్రు. సీసం పోయడంతో వాళ్ళు కూడా ఏంటంటే రిజిడిటీగా తయారయ్యారు. వాళ్ళట రిజిడిటీగా తయారై వీళ్ళు ఏదైతే అందించారో అదే మాకు పేపర్లలో, మెయిన్ పేపర్లలో, మెయిన్ స్ట్రీమ్ మీడియా మా విషయాన్ని ఏదైతే పక్కకు పెట్టేస్తుందో, ఒక బొంద తీసి మట్టి కూడబెట్టిందో, అదే మీడియా వీళ్ళు చెప్పిన విషయాన్ని, తప్పు విషయాన్ని మాత్రం ప్రపంచాన్ని చూపించింది. అదే కేసు ఏంటంటే గౌరవ్ ద్వివేది కేసు. గౌరవ్ ద్వివేది కేసు ఏంటంటే 900 780 40 పోస్టులకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్, అది సివిల్స్ యూపీఎస్సీ 99 బ్యాచ్, అది శేషాద్రి గారు ఉన్నటువంటి బ్యాచ్. ఇప్పుడు ఆయన ఆ బ్యాచ్ని సెలెక్ట్ అయ్యారు. దాన్ని 470 వరకు కుదించిర్రు. ఇంటర్వ్యూ అప్పుడు ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, ఇంటర్వ్యూ అయిపోయింది. ఎవరైనా ఇంటర్వ్యూలో తగ్గిస్తూకుంటారా? అది దాన్ని కోట్ చేసి ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు పోస్టులు పెంచడానికి వెసులుబాటు ఉంది.
సేమ్ అట్లా అవుతుందని
పక్క రాష్ట్రంలో పెంచారు, ఎక్కడ మనకు జమ్మూ కాశ్మీర్లో పెంచారు, అంతటా పెంచారు, ఇక్కడ కూడా మన గ్రూప్ 2లో కూడా పెంచారు.
ఇక్కడ కూడా పెంచారు కదా.
ఇది ఇంకొకటి, ఇది పోస్టులు కూడా పెంపకం కాదు, ఇది అసలు జస్ట్ నీ క్వాలిఫైయింగ్ నేచర్లో ఎక్కువ మందికి అవకాశం ఇవ్వడం. ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా ఏమైపోయిందంటే, ఇంకొక ప్రధానమైన టెక్నికల్ ఇష్యూ, జీవో 55, 29 అనే రెండు జీవోలను తీసుకొచ్చి దీన్ని 55 జీవో అనేటువంటి మంచిది, రిజర్వేషన్స్ను అప్లై చేయడం అనమాట. The social reservations, even ఈడబ్ల్యూఎస్ను కూడా 10% అప్లై చేస్తున్నారు, అందరికీ అవకాశం ఇస్తున్నారు. 29 జీవోలో ఏం చేసిర్రు అంటే సోషల్ రిజర్వేషన్స్ అని మొత్తాన్ని తీసేస్తూ, ఎవడన్నా చూడగానే రిజర్వేషన్ తీసేసిర్రు అనేది అనుకోకుండా రిజర్వేషన్స్ ఉన్నాయని కింద ఏం పెట్టిర్రు అంటే వాళ్ళది సఫిషియంట్ నెంబర్ అనేటటువంటిది లేకుంటే కింది నుంచి మేము లిఫ్ట్ చేస్తామని చెప్పేసిర్రు అనమాట.
అప్పుడు
అది చెప్పడంతో ఏమనుకున్నారంటే అమ్మో రిజర్వేషన్స్ ఉన్నాయి అనుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు 55 జీవోలో 28,000 మందికి 10,040 45 మందిని ఓన్లీ ఓపెన్ స్లాట్. ఇందాక ఓపెన్ స్లాట్ ఉండాల్సింది ఇక్కడ దాకా లాగి కింది వరకు లాగి ఇది మొత్తం ఓపెనే. ఎగ్జాంపుల్ మనం ఒక వరస్ట్ సిచ్యువేషన్ అజ్యూమ్ చేసుకుంటే ఈ 28,000 మందిలో 20,000 మంది ఓపెన్ వాళ్ళు వచ్చిర్రంటే ఇంకా మనకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఉన్న పోస్టులకు కింది నుంచి అప్లిఫ్ట్ చేయాలంటే కనీసం ఇంక 20,000 మందిని అప్లిఫ్ట్ చేయాలి. అప్పుడు ఎంత అవుతుంది? 48,000 మందిని ఎగ్జామ్కి పిలవాలి నువ్వు.
ఓకే.
ఈరోజు ఏమవుతుంది, ఈ 28,000 మందిని ఓపెన్ మెరిట్ లిస్ట్ అని పిలిచేసి ఈ ఓపెన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళనే ఇవాళ ఎస్సీకి ఒక 40, ఒక 100 మందిని 500 మందిని పిలవాలనుకున్నా, ఎస్టీ 400 మందిని పిలవాలనుకున్నా, ఓపెన్ లిస్టులు ఉన్నోడే ఎస్సీకి అరవుడు, ఓపెన్ లిస్ట్ ఉన్నోడే ఎస్టీకి అరవుడు. ఇట్లా ఓపెన్ మెరిట్ లిస్ట్ని తీసుకొచ్చి ఎవరికి ఎక్కువ ఇచ్చిర్రు, ఈ మెరిట్ ఈ స్లాబ్ని ఎందుకు పెంచిర్రు? ఇక్కడ మాకొచ్చే డౌట్ ఏంటంటే మేము అడగకముందే నోటిఫికేషన్ అదంతా పక్కన పెట్టేస్తే, మేము అడగకముందే నువ్వు 2 రోజులు ఎక్స్టెండ్ చేసినావు డేటు.
Application date.
Extend చేసినప్పుడు నీకు గతంలో 3 రోజులు ఎక్స్టెండ్ చేస్తే 37,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ రోజు 2 రోజులు ఎక్స్టెండ్ చేస్తే 1,40,000 వరకు వచ్చినాయి ఫామ్స్. ఇక్కడ ఎవరైతే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు పాతోళ్ళతోటి కంపీట్ అవ్వలేరు. ఎందుకంటే వీళ్ళు కొన్ని సంవత్సరాలు చదువుకొని ఉన్నోళ్ళు కదా, రెండు ఎగ్జామ్స్
అవి ఎగ్జామ్ అయినా 1,40,000 అప్లికేషన్స్ 2 రోజుల్లో రావడం కరెక్టే చూడొచ్చా దాన్ని?
ఇది ఇక్కడనే అన్నమాట. అసలు మొత్తము చిక్కుముడి ఇక్కడనే పడ్డది. మన మేడి మెలక అంటాం కదా వ్యవసాయం చేసేటప్పుడు, అలాంటి మేడి మెలకని ఇక్కడ వేసిర్రు. అసలు దాన్ని ఇప్పాలంటే మేడి మెలక అంత తొందర రాదు. ఇది గోగునారతో అయితే ఇంకా ఈ వానలకి ఇంకా బిసికినట్టే రోజు బిసుకుతుంది. దాన్ని అక్కడ ఏం చేసిర్రంటే ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు బాగున్నారు కాబట్టి వీళ్ళు కాంపిటీషన్ ఎక్కువ మార్కులతో కట్ ఆఫ్ అవుతుంది, ఓపెన్ స్లాట్ అనేది, మిగతా వాళ్ళు రిజర్వేషన్లకు పోతారు కాబట్టి వీళ్ళు తక్కువ సమయంలో వీళ్ళు తక్కువ ప్రిపేర్ అవుతారు కాబట్టి వీళ్ళకు వెసులుబాటు ఏం చేయాలి, ఓపెన్ స్లాట్ని పెంచాలి. ఈ ఓపెన్ స్లాట్ని పెంచడం వల్ల వాళ్ళు వస్తారు, ఈ తక్కువ టైంలో ప్రిపరేషన్ అయినటువంటి వాళ్ళు వస్తారు. వీళ్ళకు ఓపెన్ స్లాట్లో ఇచ్చేసి మిగతా వాళ్ళని పక్కకు పట్టేసేయాలి. వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళు కూడా సివిల్స్ ఓరియంటేషన్ వాళ్ళు ఓన్లీ గ్రూప్ 1 కనుక్కొని ఇప్పుడు గ్రూప్ 2 ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, గ్రూప్ 2 జాబ్లు ఉన్న వాళ్ళు, టీచర్లు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. ఓన్లీ గ్రూప్ 1 అయినా ఏమనుకునే సివిల్స్ ఏమనుకున్న వాళ్ళు గ్రూప్ 1 ఏదైతే ఉందో స్టేట్ సర్వీసు, నువ్వు రేపు ఐఏఎస్ వచ్చి ఆ నాగాల్యాండ్లో ఉన్నా లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్లలో ఎక్కడున్నా ఏం కాదు, నార్త్ స్టేట్లో ఉన్నా వానికి పేరు రాదు, ఏది రాదు, వానికి భాష రాదు, ఏది రాదు, ఉన్న స్టేట్లో ఎవరికైనా చేయాలనుకుంటారు. ఇప్పుడు కన్నతల్లికి సేవ చేయాలనుకుంటాడు కానీ పొరుగు ఇంటికి పోయే వాళ్ళకి ఆ ఉద్దేశంతో ఇక్కడ చేసిర్రన్న.
ఇప్పుడు కాదు, 1:100 1:100కి పోతే 1:50లో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు కోర్టుకు పోరా?
అది అసలు కానే కాదన్న.
వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
1:50కి పోయినా కేసు పోయినా ఏమంటది కోర్టు, మేము ఆల్రెడీ రిట్ పిటిషన్ వేసినాము. రిట్ పిటిషన్లో కోర్టు ఏం చెప్పిందంటే కమిషన్కు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, మీకు విచక్షణ అధికారాలు ఉన్నాయి, మీరు దాన్ని ఉపయోగించుకొని వాళ్ళను అకామిడేట్ చేయండి, వాళ్ళు ఏదైతే డిమాండ్ రైజ్ చేసిర్రో ఆ డిమాండ్ను మీరు ఫుల్ఫిల్ చేయొచ్చు అన్నట్టు డైరెక్షన్ ఇచ్చింది.
అధికారాలు ఉన్నాయి.
కానీ వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా, వీళ్ళు యాక్సెప్ట్ చేయాలంటే వాళ్ళు పొలిటికల్ లీడర్లు చెప్పాలి. ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ అయినా కానీ పేరుకి ఏవైనా.
పొలిటికల్ డిసిషన్ అది.
నిన్న మామూలుగానే భట్టి గారు మహేందర్ రెడ్డి గారికి ఫోన్ చేసి డిసెంబర్లో చూడరు అనగానే అమ్మటే ప్రెస్ మీట్ కాడికి వచ్చి డిసెంబర్లో పోస్ట్ పోన్ అని చెప్పారు. మరి మేము అన్ని రోజులు కొట్లాడుకున్నా, ఒళ్ళు బలగొట్టుకున్నా, రాత్రంతా మేము ధర్నాలు చేసిన, నైట్ 7 నుంచి ఉదయం 7 వరకు చేసినా చేయలేదు.
అవును,
ఇక్కడ ఏంటంటే ఈ ప్రభుత్వం ఇవాళ భట్టి గారు మాట్లాడింది, అసెంబ్లీలో మాట్లాడింది లీగల్ డాక్యుమెంట్, అది తప్పించుకోవడానికి లేదు.
1:100.
ఎందుకంటే మేము ఏ రకంగా ఇంకా 100 ఏళ్ళైనా కానీ దాన్ని లీగల్ తీసేసేది లేదు. ఎప్పుడు మేము ఆర్టీఐ ద్వారా అడిగినా రావాలి. అంత లీగల్ శాంక్టిటీగా ఉన్నదాన్ని మీరు మాట్లాడిన మాట్లాడుకు అంత చట్టబద్ధత ఉన్నప్పటికీ మీరు ఎందుకు దాన్ని తప్పించుకుంటున్నారు? ఈరోజు అంటున్నారు కొంతమంది, మీరు ముందే అడిగితే డిమాండ్ మేము 1:100 కాదు 1:200 పెట్టేటోళ్ళం అన్నారు. మరి ఆ డిమాండ్ అలా పెట్టాలనుకునేటోళ్ళు ఈరోజు ఎందుకు పెట్టట్లేరు? ముందే ఎట్లా అడుగుతారు?
అది
కొన్ని పరిస్థితుల వల్ల క్వశ్చన్ పేపర్ కానీ ఇంకేది కానీ వచ్చింది. దానికన్నా ముందే మిమ్మల్ని అడిగారు కదా ఈ డ్యూటీలలో ఉండేటటువంటి వాళ్ళు, ఎలక్షన్ డ్యూటీలలో ఉండేటటువంటి వాళ్ళు, సార్ మేము ప్రిపేర్ కాలేకపోతున్నాం, ఒక 1 మంత్ పోస్ట్ పోన్ చేయన్నారు. మీరు ఎగ్జామ్కి 4 రోజులు ఉందన్న దాకా కూడా వీళ్ళు ఎవరైతే సోకాళ్ళు ఈ దీన్ని అంతా సూపర్వైజ్ చేస్తున్నాం అనుకునేటువంటి వాళ్ళు రేపిస్తాం మాపిస్తాం పోస్ట్ పోన్ అని చెప్పినటువంటి వాళ్ళు లాస్ట్కు వాళ్ళ గొంతు కూడా కోసిర్రు. మరి వాళ్ళంటి వాళ్ళు ఉన్నారు, సరిగ్గా ప్రిపేర్ కాలేదు, వాళ్ళే మనకు మన ప్రభుత్వానికి ఎన్నికలకు డ్యూటీ చేసిర్రు అని దాన్ని కూడా ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి ఇప్పుడు ఈ డిమాండ్ రైజ్ ఉందని చేయొచ్చు కదా.
మీరు ఈ డిమాండ్తోన కోదండరామ్ సార్ని కానీ మిగతా ఎవరన్నా కలిసిండ్రా మీరు ఎలక్షన్స్లో మీతో టచ్అప్లో ఉన్న వాళ్ళని?
అందరినీ కలిసినాం, కోదండరాం సార్ని కలిసినాం, రియాజ్ని కలిసినాం, బల్మూరి వెంకట్ గారిని కలిసినాం, మినిస్టర్లను కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం, అందరిని కలిసినాం. ఆది శ్రీనివాసులు గారు అయితే ఒక లెటరే రాసిర్రు ఆయన అఫీషియల్ లెటర్ మీద. బట్ మేము మాజీ డిప్యూటీ సీఎం రాజనరసింహ గారి దగ్గరికి పోతే ఆయనే మీరు ఇక ఉండరు, మీకన్నా నాకు ఎక్కువ నాకు బాధ తెలుసు, నేను ఇంతకుముందు డిప్యూటీ సీఎంగా చేసిన అని చెప్పేసి ఆయనే అక్కడ నిలబడి వాళ్ళ పిఏకి ఆయన లెటర్ మీద నేను 1987లో నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయినా ఢిల్లీలో ఉండని చెప్పేసి ఆయన ఇది 13 సంవత్సరాలుగా తర్వాత 12 సంవత్సరాల తర్వాత వచ్చింది, 2 సంవత్సరాలు ల్యాగ్ అయింది, 14 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషను ఇక్కడ తెలంగాణ బిడ్డలే వేరేటోళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు లేక రాసిండు.
లేక రాసిండు.
అందరికీ తెలుసు విషయము. మరి ఇక్కడ ఎందుకు దీనికి లీగల్ కాంప్లికేషన్స్ అని భయపడుతున్నారు? దీనికి మరి ఎందుకు వీళ్ళు ఒక కమిటీని వేసి మరి మేధావులతోటి చర్చించి అభ్యర్థులతోటి చర్చించి ఎందుకు ముందుకు రావట్లేదు? దీని వెనక ఉన్నటువంటి గూడుపుటాని ఏదైనా ఎక్కువ నాంచిన కొద్దీ దాని వెనక ఏదో ఉందనేటటువంటి ఒక ఆందోళనకు అనుమానానికి మీరే తావిస్తున్నారు కదా.
అనుమానం వస్తుంది. అవును
మీ నిరుద్యోగులకు మీ నిరుద్యోగ ప్రభుత్వం ఇలాంటి అనుమానాలకు తావివ్వడం అనేది కరెక్టా? మరి ఒకళ్ళు తావిచ్చినప్పుడు ఏదన్నా అంటే మళ్ళీ మా ప్రభుత్వం మీద నిందలేస్తున్నారని మళ్ళీ కేసులు పెట్టి అరెస్టులు చేయడం కూడా కరెక్టా? కాదు. కాబట్టి ప్రభుత్వం ఏది లేదు మీలాంటి వాళ్ళని ఇప్పుడు మీరు కూడా గతంలో ఒక 10 రోజుల కిందట ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు, ఒక మీ నైతిక బాధ్యతగా సామాజిక బాధ్యత కదా.
అవును అవును అవును.
మీరే సామాజిక బాధ్యత నైతిక బాధ్యతగా మీరు పెట్టినప్పుడు ఈ ప్రభుత్వం తన బాధ్యతగా తన రాజకీయ బాధ్యతగా ఈ పౌర సమాజాన్ని నడుపుతున్నటువంటి వాళ్ళు, ఒక ప్రభుత్వంగా నడుపుతున్నటువంటి వాళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళు టీజీపీఎస్సీ అడ్వకేట్లతోటి కానీ గత చైర్మన్లతోటి కానీ అందరితోటి కానీ ఉన్న కేసులు ఏమున్నాయి, ఈ కేసులలో మెరిట్స్ ఏమున్నాయి, దీన్ని ఏ విధంగా ఓవర్కమ్ కావచ్చు, మన పిల్లలకి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పట్లేరు. ఇది చెప్పక ఊకనే నెక్స్ట్ ఇంకొక క్యాలెండర్ వస్తుంది, ఆ క్యాలెండర్ని అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు చేస్తున్నాయి, ఇంకొకటి చేస్తుండ్రు ఇంకొకటి చేస్తుండని ఎందుకు దీనికి రాజకీయ బురద పులుముతున్నారు అనేటటువంటిది మేము ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం. అలాంటి దయచేసి చేయకండి. మేమేమో ఒక వేదిక పైనకి పోయి ఈరోజు బీజేపీ వాళ్ళు యువమోర్చా వాళ్ళు చేసారు, ఆడిపోయి మేము బీజేపీ కండువాలు వేసుకోలేదు, బీఆర్ఎస్ వాళ్ళకి ఆడిపోయి వాళ్ళ కండువాలు వేసుకోలేదు, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఆడిపోయి వాళ్ళ కండువాలు వేసుకోలేదు. మేము కండువాలు మార్చుకోవట్లేము, అంగీలు మార్చుకోవట్లేము. మా లక్ష్యం మాత్రం అదే దృఢంగా ఉంటుంది కదా, 1:100 అనేటువంటిది. ఆ లక్ష్యానికి దానికి మీరు కట్టుబడి ఉండి ఒక 2 రోజులలో రిజాల్వ్ చేయండి. ఖచ్చితంగా మీరు రిజాల్వ్ చేయాల్సినటువంటిది ఉంది, దీంట్లో నైతికత ఉంది, అన్నీ ఉన్నాయి.
Okay
మేము అడిగినటువంటి క్వశ్చన్కు ఎక్కడ కానీ చట్టబద్ధంగా కానీ కష్టాలు లేవు. అడిగిన క్వశ్చన్లో నైతికత అసలే లోపించలేదు.
okay, thank you Janardhan. Anyway ఈ డిమాండ్ అందరిది. గ్రూప్ 1 1:50లో ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. గ్రూప్ 1లో 1:100 పిలవాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇష్యూని పర్స్యూ చేయాలి, ఇంకా టైం ఉంది. మళ్ళీ ఎలక్షన్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వస్తే ఎట్లా, ఒక్క రోజులో ఎట్లా చేస్తాం, ఇట్లాంటి సమాధానాలు చెప్పొద్దు. ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే ఆ అంశాన్ని కూడా పరిశీలించి, మళ్ళీ అసెంబ్లీ కూడా వస్తుంది కాబట్టి అంతకన్నా ముందే ఈ అంశాన్ని పరిశీలిస్తే ఇంకా బెటర్. మన తెలంగాణ పిల్లలకు మంచి చేసే ప్రభుత్వంగా మంచి పేరు కూడా వస్తుంది ఒకవేళ నిర్ణయం తీసుకుంటే. ఏం చేద్దాం చూద్దాం. Please subscribe signal TV.